భారతదేశంలో యువత ఎదుర్కొంటున్న నిరుద్యోగం రిపోర్ట్. ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగున ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ I L O గ్లోబల్ ఎంప్లాయ్‌మెంట్ ట్రెండ్స్ ఫర్ యూత్ రెండు వేల ఇరవై నాలుగు నివేదిక ఉద్యోగ భద్రత మరియు దేశ ఆదాయ స్థాయిని ఎక్కువగా ప్రభావితం చేసే అవకాశాలతో సంస్కారమైన ప్రపంచ యువత ఉపాధి దృష్టి వెల్లడించింది. ఉపాధి సవాలు ప్ర ప్రపంచవ్యాప్తంగా యువకులు గణనీయమైన ఉపాధి సవాళ్ళను ఎదుర్కొంటున్నారని, వారు దేశ ఆదాయ స్థాయి తగ్గడం, ఉద్యోగ భద్రత తగ్గుతుందని ఐఎల్ఓ నివేదిక సూచిస్తుంది. సురక్షిత ఉపాధి గణాంకాలు తక్కువ ఆదాయ దేశాలు ఇరవై ఐదు నుండి ఇరవై తొమ్మిది సంవత్సరాల వయసు గల యువకులలో ఇరవై శాతం మాత్రమే స్థిరమైన దీర్ఘకాలిక వేతనంతో కూడుకున్న ఉద్యోగాలు పొందుతున్నారు. దీనికి విరుద్ధంగా అధిక ఆదాయం దేశాలు డెబ్బై ఆరు శాతం వద్ద సురక్షితమైన ఉపాధి రేటును ఎక్కువ చూస్తున్నాయి. అయినప్పటికీ ప్రపంచవ్యాప్తంగా తాత్కాలిక పని పెరుగుతుంది. ఇది ఉద్యోగ స్థిరత్వం ఆందోళనకు పెంచుతుంది. ప్రాంతీయ వైవిధ్యాలు రెండు వేల ఇరవై మూడు ఆసియా ఆసియా మరియు పసిఫిక్లో యువత నిరుద్యోగం పదమూడు పాయింట్ తొమ్మిది శాతం ఉంది. ఇది మునుపటి సంక్షోభాల నుండి కోలుకున్నట్టు చూపిస్తుంది, కానీ బట్టి మారుతూ ఉంటుంది. దక్షిణాసియా అభివృద్ధిని చూపుతుంది. అయితే తూర్పు ఆసియా యువత నిరుద్యోగంలో పద్నాలుగు పాయింట్ ఐదు శాతం వద్ద చారిత్రాత్మక అత్యధికంగా ఉంది. ఆగ్నేయాసియా మరియు పసిఫిక్ మిశ్రమ పోకడలను ఎదుర్కొంటున్నాయి. లింగ అసమానతలు ఉద్యోగ పునరుద్ధరణ యువతలో కంటే యువకులు సాధారణంగా మెరుగ్గా ఉన్నారు. వారి పురుషులతో పోలిస్తే యువతలో పదమూడు పాయింట్ నాలుగు శాతం నిరుద్యోగ రేటు ఎక్కువ ఉంది. భవిష్యత్తు అంచనాలు నిరుద్యోగ నిరుద్యోగ రేటు తగ్గుతున్నప్పటికీ రెండు వేల ఇరవై ఐదు నాటికి దక్షిణాసియాలో ఎన్ఈ రేటు ఇరవై పాయింట్ ఐదు శాతం స్వల్పంగా పెరుగుతుందని ఐఎల్ఓ అంచనా వేసింది. నిర్మాణ అసమానతలు కొనసాగుతున్నాయని, తాత్కాలిక స్థానాలు యువ కార్మికులు పెరుగుతున్న నిష్పత్తి మరియు వ్యవసాయ రంగం దక్షిణాసియాలో ప్రధాన యజమానిగా మిగిలిపోయింది. మీరు ఉద్యోగ అవకాశాలు ఇవ్వకపోయినా పర్లేదు, కానీ వ్యవసాయానికి సంబంధించిన నీటిపారుదల ప్రాజెక్టులు గిన చేయగలిగితే ప్రపంచవ్యాప్తంగా నిరుద్యోగం అనేది తగ్గుముఖం పడే అవకాశం ఉంది. ఎందుకంటే చదువుకున్న ప్రతి ఒక్కరికి ఉద్యోగ అవకాశాలు అనేవి రావు. కానీ వ్యవసాయ రంగంలో, పారిశ్రామిక రంగంలో, సేవా రంగంలో వీటిపై ప్రభుత్వాలు కానీ పారిశ్రామికవేత్తలు కానీ చూపిస్తే యువతలో నిరుద్యోగం తగ్గడానికి కారణం. నిరుద్యోగం పెరగడానికి ప్రధాన కారణం ధనవంతుడు ధనవంతుడు అవుతున్నాడు, పేదవాడు పేదవాడు అవుతున్నాడు. అది మన యొక్క దౌర్భాగ్యం.